నేడు ప్రకటించిన పదవ తరగతి పరీక్షా ఫలితాలలో తెలంగాణా శ్రీచైతన్య విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. ఐదు వందల యాభై ఏడు మంది విద్యార్థులు అత్యధికంగా టెన్ బై టెన్ జీపీఏ సాధించారు. ఒక వెయ్యి నూట నలభై ఏడు మంది విద్యార్థులు నైన్ పాయింట్ ఎయిట్ జీపీఏ, ఒక వెయ్యి ఏడు వందల రెండు మంది విద్యార్థులు నైన్ పాయింట్ సెవెన్ జీపీఏ పైగా సాధించారని పాఠశాల యాజమాన్యం తెలిపింది. ఈ ఫలితాలలో ఖమ్మం జోన్లోని శ్రీచైతన్య స్కూల్స్ విద్యార్థులు ఎనభై నాలుగు మంది ఉండగా, వరంగల్ జోన్లో తొంభై నాలుగు, కరీంనగర్, ఆదిలాబాద్ జోన్లోని నూట పన్నెండు మంది విద్యార్థులు, నిజామాబాద్, మెదక్ జోన్లో తొంభై ఎనిమిది, మహబూబ్ నగర్, నల్గొండ జోన్లో నూట నలభై ఏడు, వికారాబాద్ జోన్లో ఇరవై రెండు మంది టెన్ జీపీఏ సాధించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా తెలంగాణా శ్రీచైతన్య విద్యా సంస్థల అధినేత మల్లెంపాటి శ్రీధర్ మాట్లాడుతూ, తమ విద్యార్థులు ఐఐటి మెడికల్ కోచింగ్తో పాటు స్టేట్ సిలబస్లో కూడా అత్యున్నత ప్రతిభ కనబరిచారని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థల డైరెక్టర్ శ్రీ విద్య మాట్లాడుతూ, N T S E, I O Q M, J S O, NASA, I N T S O, CAT వంటి ఏ ఒలింపియాడ్ పోటీ పరీక్షలకైనా శ్రీ చైతన్య విద్యార్థులే ముందుంటారని తెలిపారు. పదవ తరగతి ఫలితాలలో తెలంగాణ రాష్ట్రంలో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులను ప్రిన్సిపల్స్ మరియు అధ్యాపక బృందం అభినందించారు.
Respected parents, staff members, students, ఈరోజు ప్రకటించినటువంటి తెలంగాణ స్టేట్ టెన్త్ క్లాస్ ఫలితాల్లో శ్రీ చైతన్య తెలంగాణ విద్యా సంస్థలు రాష్ట్ర స్థాయిలోనే అత్యుత్తమంగా ఐదు వందల యాభై ఏడు మంది విద్యార్థులకు టెన్ బై టెన్ జీపీఏ సాధించటంతో పాటుగా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో, ప్రతి ఇండివిజువల్ బ్రాంచ్లో కూడా అక్కడ ఉన్నటువంటి లోకల్ ఇన్స్టిట్యూషన్స్కి దరిదాపులో లేకుండా అత్యధికమైనటువంటి ఫలితాలని సాధించడం అనేది ఈరోజు నిజంగా తెలంగాణ రాష్ట్రంలో శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో చదువుకుంటున్నటువంటి విద్యార్థులకి, అదేవిధంగా ఇక్కడ ఈ ఇన్స్టిట్యూషన్స్లో పిల్లల్ని చదివిస్తున్నటువంటి తల్లిదండ్రులకి, ఈ ఇన్స్టిట్యూషన్లో వర్క్ చేస్తున్నటువంటి ఎంప్లాయీస్ అందరికీ కూడా ఈరోజు చాలా సుదినమని, చాలా ఆనందించాల్సిన రోజని తెలియచేయొచ్చు. ఇలాంటి అద్భుతమైనటువంటి ఫలితాలని టు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అవ్వుకుంటూ మ్యాథమెటిక్సే కానివ్వండి, ఫిజిక్సే కానివ్వండి, టఫ్ సబ్జెక్ట్స్లో ఎగ్జామినేషన్ పేపర్స్ టఫ్గా వచ్చినప్పటికీ కూడా ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా స్టేట్ వైడ్గా టెన్ బై టెన్స్ చాలా తక్కువ అందరికీ అన్ని స్కూల్స్కి వచ్చినప్పటికీ కూడా శ్రీ చైతన్య అకాడమిక్ ప్రోగ్రామే కానివ్వండి, శ్రీ చైతన్య అనుసరించే విధానమే కానివ్వండి, శ్రీ చైతన్య మైక్రో షెడ్యూల్సే కానివ్వండి, ఈరోజు స్టేట్ లెవెల్లో అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించటానికి సహకరించాయి ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా. ఎందుకంటే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి వీళ్ళు ప్రిపేర్ అవ్వుకుంటూ ఆల్ ఇండియా లెవెల్లో రాసేటువంటి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అవ్వుకుంటూ చాలా తక్కువ టైంలో టెన్త్ క్లాస్ ప్రిపరేషన్ ఇచ్చినా కానీ అందరు విద్యార్థులు ఒక సంవత్సరం పాటు టెన్త్ క్లాస్ సిలబస్ చదివితే మా విద్యార్థులు రెండు నెలలు మాత్రమే టెన్త్ క్లాస్ సిలబస్ చదివి ఇంత అద్భుతమైనటువంటి ఫలితాలను సాధించారు. ఈ టెక్నో స్కూల్స్లో చదువుకున్నటువంటి విద్యార్థులే రేపు వచ్చే రెండు సంవత్సరాల్లో ఆల్ ఇండియా లెవెల్లో టాప్ ర్యాంకర్స్గా తీర్చిదిద్దబడుతున్నారు. లాస్ట్ ఇయర్ శ్రీ చైతన్య వా టాప్ రిజల్ట్ సాధించటం వరల్డ్లోనే హైయెస్ట్ రిమార్కబుల్ మూడు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకుల్ని సాధించింది. అలాంటి మూడు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకులు సాధించిన విద్యార్థులు ఇదే శ్రీ చైతన్య టెక్నో స్కూల్స్లో, టెక్నో కరికులంలో చదువుకొని వచ్చినటువంటి స్టూడెంట్సే లాస్ట్ అకాడమిక్ ఇయర్లో మూడు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకులు సాధించారు. ఇప్పుడు ఈ రోజున టెన్ బై టెన్ తెచ్చుకున్నటువంటి, అదేవిధంగా నైన్ పాయింట్ ఎయిట్ కానీ నైన్ పాయింట్స్ ఎబోవ్ కానీ తెచ్చుకున్నటువంటి ప్రతి స్టూడెంటు, శ్రీ చైతన్యలో చదువుకున్నటువంటి ప్రతి స్టూడెంటు కూడా నెక్స్ట్ వాళ్ళ హయ్యర్ ఎడ్యుకేషన్లో ఈ స్కూల్స్లో నేర్చుకున్నటువంటి ఫౌండేషన్ ఏదైతే ఉందో, ఈ స్కూల్స్లో నేర్చుకున్నటువంటి ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో వాళ్ళ కెరియర్లో, వాళ్ళ సెటిల్మెంట్కి రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో వాళ్ళని అత్యుత్తమంగా తీర్చిదిద్దడానికి ఉపయోగపడేటువంటి కోచింగ్ ఇచ్చి ప్రోగ్రామ్ రన్ చేసినటువంటి శ్రీ చైతన్య అకాడమిక్ సెంట్రల్ ఆఫీస్కి, అదేవిధంగా ఇక్కడ ఈ స్టూడెంట్స్కి ఇంత మంచి రిజల్ట్స్ తెప్పించడానికి సపోర్ట్ చేసినటువంటి ఆల్ టీమ్ మెంబర్స్కి అందరికీ కూడా శ్రీ చైతన్య విద్యా సంస్థల తరపున, తెలంగాణ వైడిగా విద్యా సంస్థల తరపున కంగ్రాచులేషన్స్ తెలియచేస్తూ, once again all the best results getting students అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. అదేవిధంగా సహకరించినటువంటి తల్లిదండ్రులకి కూడా congratulations. Thank you one and all. Telangana state వైడ్గా ఐదు వందల యాభై ఏడు మంది విద్యార్థులకి టెన్ బై టెన్స్ సాధించడంతో పాటుగా పదకొండు వందల నలభై ఏడు మంది విద్యార్థులు nine point eight above score చేసి జీపీఏ స్కోర్ చేశారు. అదేవిధంగా పదిహేడు వందల రెండు మంది విద్యార్థులు nine point seven G P A above సాధించడం జరిగింది. ఓవరాల్గా టెన్త్ క్లాసు బోర్డ్ ఎగ్జామ్ రాసినటువంటి శ్రీ చైతన్య స్టూడెంట్స్ యొక్క మార్క్స్ యావరేజ్, జీపీఏ యావరేజ్ ఎంత అంటే నైన్ జీపీఏ ఓవరాల్గా ఉండటం అనేది నిజంగా చాలా చాలా అత్యుత్తమమైనటువంటి ఫలితాలకి నిదర్శనంగా తెలియచేస్తూ, ఇక ఖమ్మం విషయానికి వచ్చినప్పుడు ఖమ్మం జోన్ నుంచి ఎనభై నాలుగు మంది విద్యార్థులు టెన్ బై టెన్ జీపీఏ సాధించడం జరిగింది. అదేవిధంగా వరంగల్ వరంగల్లో తొంభై నాలుగు మంది విద్యార్థులు, కరీంనగర్ ఆదిలాబాద్లో నూట పన్నెండు మంది విద్యార్థులు, నిజామాబాద్ మెదక్లో తొంభై ఎనిమిది మంది విద్యార్థులు, మహబూబ్ నగర్ నల్గొండలో నూట నలభై ఏడు మంది విద్యార్థులు, వికారాబాద్ జోన్లో ఇరవై రెండు మంది విద్యార్థులు కలిపి ఓవరాల్గా తెలంగాణ మొత్తంగా ఐదు వందల యాభై ఏడు మంది విద్యార్థులు సాధించడం జరిగింది. ఖమ్మం విషయానికి వచ్చినప్పుడు వచ్చినటువంటి ఎనభై నాలుగు టెన్ బై టెన్ అనేది ఖమ్మం జిల్లాలో ఉన్న మిగతా అన్ని ఇన్స్టిట్యూషన్స్ కలిపి కూడా ఎనభై నాలుగు మంది విద్యార్థులు లేకపోవడం, అది ఒక్క శ్రీ చైతన్య ఒకవైపు, మిగతా అన్ని ఇన్స్టిట్యూషన్స్ కలిపి కూడా ఒకవైపు లేనంత గొప్ప ఫలితాలు సాధించటం ఈ రోజున మా దరిదాపుల్లోనే శ్రీ చైతన్యలో, తెలంగాణలో దరిదాపుల్లో శ్రీ చైతన్యకి పోటీ కానీ ఇంకొకటి కానీ లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ thank you one and all.
మీ అందరికీ తెలుసు, ఈరోజు చాలా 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 ఆనందకరమైన రోజు. Excellent results నాకు తెలిసి మేము ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ ఎవ్రీ ఇయర్ రిజల్ట్స్ చూస్తున్నాం, ఎవ్రీ ఇయర్స్ రిజల్ట్ చూస్తున్నాం. కానీ మేము ఏదైతే అనుకున్నామో, దేనికైతే కష్టపడ్డామో, దేనికైతే రోజుకి ట్వెల్వ్ అవర్స్ ఫోర్టీన్ అవర్స్ మా స్టాఫ్, మా టీము, మా అడ్మినిస్ట్రేషన్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు దేనికైతే కష్టపడ్డామో ఈరోజు దానికి హండ్రెడ్ పర్సెంట్ జస్టిస్ జరిగిందని నేను అనుకుంటున్నాను. ఇంత అద్భుతమైన రిజల్ట్స్, అది కూడా ఓన్లీ ఖమ్మం టౌన్లో ఎస్పెషల్గా ఒలింపియాడ్, టెక్నో, లోటస్ బ్రాంచెస్లో రావటం అనేది చాలా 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 Sri Chaitanya already last week release అయిన mains, intermediate second year, first year రిజల్ట్స్లో టౌన్లోనే first నిలిచింది. సేమ్ అదేవిధంగా టెన్త్ క్లాస్ ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్లో కూడా టాప్లో sixty seven ten by ten జీపీఏలో Khammam టౌన్లోనే టాప్లో నిలిచాము. మళ్ళీ మీ అందరికీ మళ్ళొకసారి చెప్తున్నా, నెక్స్ట్ టెన్ డేస్లో రిలీజ్ అవ్వబోయే సిబిఎస్ఈలో కూడా సేమ్ హండ్రెడ్ పర్సెంట్ టౌన్లో ఫస్ట్, స్టేట్లో కూడా ఆల్మోస్ట్ ఫస్ట్ వచ్చే విధంగా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అది కూడా సాధించి మళ్ళీ ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ ఒకసారి మా స్టూడెంట్స్ని, పేరెంట్స్ అందరినీ కూడా కంగ్రాచులేట్ చేస్తూ చేస్తామండి. Thank you very much for your continuous support for all the parents and students. Thank you sir, thank you very much.